లేదా బెదవసన్నాస్ అని చెప్పిన. ఎస్, ఇవాళ తెలంగాణను అడ్డం పెట్టుకొని ఏ కుటుంబాలు బాగుపడ్డాయో మీ కళ్ళతో చూస్తా ఉన్నారు. ఇంకా దోపిడీ గురైతుంటే ఊరుకుంటారా? ఇంకా దోపిడీ చేస్తా చూస్తారా? మరి ఆ రోజు స్వతంత్ర పోరాటం ఎట్లా చేయొచ్చు? ఆ రోజు నాయకులు ఎట్లా చేయొచ్చు? కండ్ల ముంగల మనం తిరగడానికి కాలుంది, పది డ్రెస్సులు ఉన్నాయి, తినడానికి తిండి ఉంది. దోపిడీ జరుగుతుంటే మౌనంగా తెల్ల డ్రెస్సులు వేసుకొని ఒక కండువా వేసుకొని మౌనంగా నిలబడతారు. ఎందుకు? ప్రజాస్వామ్యంలో మౌనంగా ఉండొద్దు, పోరాటం చేయాలి. మీరందరూ ఒక మాట మీద ఉండండి. మీ అందరు చేసిన మా మహిళా సోదర సోదరులు కూడా ఇలా ఉద్యోగస్తులు కూడా, వాస్తవానికి ఉద్యోగస్తులు అందరూ ఒక పట్టుదలతో ఉన్నారు. మీరందరూ కూర్చోండి, ఏమేం కావాలో రాయండి. వాళ్ళది కాగితాలకే పరిమితం చూడండి. ఎందుకు చెప్తా ఉన్నంటే మేరియమ్మ మాత ఉందిడా, సేవాలాల్ మహారాజు ఉన్నాడు, కాగితాలకే పరిమితం. కాగితాలు ఇచ్చి మేము అన్ని చేస్తామంటారు. చూడండి, మీరు ఎన్నో ఉదాహరణలు చెప్తా నీకు. ఇలా కూర్చుంటే ఎన్నో ఉదాహరణలు చెప్తా, కాగితాలకే పరిమితం వాళ్ళ అభివృద్ధి అని చెప్పి. ఇవాళ మీరు అందరూ చూస్తున్నారు. ఇలా తండాల ఒక్క మాట చెప్పండి, పది సంవత్సరాల నుంచి ఏ తండాలన్నా ఒక్క ఉద్యోగం వచ్చిందా చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏ తండకన్నా వాళ్ళ ఒక్క ఉద్యోగం చూపెడతా నేను. అది డాక్టర్ అన్న చూపెడతా, ఒక కానిస్టేబుల్ అన్న చూపెడతా, ఒక ఎస్ఐ చూపెడతా, ఒక విఆర్ఓ అన్న చూపెడతా, ఒక పోస్టు మీరే తండ దొరకపోయిన వస్తాను. మీరు పది సంవత్సరాలలో ఏ తండాలలో ఒక ఉద్యోగం ఇచ్చినా మీరు చెప్పండి. గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, ఆయన గొప్ప నాయకులు కాక మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి మీరందరూ వాళ్ళ ప్రలోభాలు చూసారు, పది సంవత్సరాలు చూసారు, ఇక చూడకండి. ఉన్న ఐదు పది మంది మైనా మన జాతికి కావాల్సింది మన ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజు గుడే మనకు వేదిక. ఇక్కడి నుంచే మంచి కార్యక్రమాలు చేసుకుందాం.